SOF ఈ organisation
Science Olympiad.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఒక అత్యంత అద్భుతమైన విజ్ఞానపరమైనటువంటి మేధా సంపత్తి కలిగిన విద్యార్థులని ఎంపిక చేయడానికి స్థాపించబడ్డ అత్యున్నత స్థాయి ఆర్గనైజేషన్ SOF. World wide ఎక్కడికి వెళ్ళినా SOF అనగానే ఒక మంచి బెస్ట్ స్టూడెంట్ అని చెప్పేందుకు ఒక క్రెడిబిలిటీ ఉండే సర్టిఫికేట్ని వాళ్ళు ఇష్యూ చేస్తూ ఉంటారు. అంటే దానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది SOS అంటే ఈ సైన్స్ ఒలింపియాడ్లో. అలాంటి SOF olympiad the world's biggest olympiads 2025-26 ఇయర్లో మన స్కూల్ నుంచి 7 మెంబర్స్ ఎంపికయ్యారు లెవెల్ 2కి. అందులో లెవెల్ 1లో సెలెక్ట్ అయిన తర్వాత, అంటే వాళ్ళు సక్సెస్ అయిన తర్వాత లెవెల్ 2కి వెళ్ళారు. అందులో కూడా 3 మెంబర్స్ గోల్డ్ మెడల్ తెచ్చుకున్నారని చెప్పి మనం ఇప్పుడు చెప్పుకున్నాం. వాళ్ళ పేర్లు కూడా మనకి ఇక్కడ ఇచ్చారు మన వాళ్ళు. సో 4th, 6th, 9th క్లాసెస్కు సంబంధించిన ఐఈఓలో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళలో 4th standard Toyajakshi, congratulations, good. అలాగే 6th standard Thaman రాలేదు. 6th standard Venkata Phanindra, very good, congrats. అలాగే 6th class Sindhu, good, congratulations. Vaishnavi, congrats. Nagendrudu, congratulations. Kavya, good, congratulations. So వీళ్ళు 3-4 డేస్లో వీళ్ళు డిస్టిక్లో ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్తారు. సో మాంటిసోరీ స్కూల్లో వీళ్ళు ఎగ్జామ్ రాస్తారు. వీళ్ళు సెలెక్ట్ అయితే మళ్ళీ హైదరాబాద్ కానీ ఢిల్లీ కానీ ఎగ్జామ్లోకి వెళ్ళాలి. అంటే నేషనల్ లెవెల్కి వీళ్ళు వెళ్తారు నెక్స్ట్. సో ఇవన్నీ మీకు కూడా తెలియాలి. అంటే వీటికి సంబంధించిన విషయాలు మన స్కూల్లో ఎవరు రాశారు, ఎవరు సెలెక్ట్ అయ్యారు, దాని వెనక టీచర్ల పాత్ర ఎంత ఉంది, వాళ్ళు ఎంత కృషి చేశారు అన్నది ముందుగా మనం తెలుసుకున్న సెలెక్ట్ అయ్యారు.
ఐఈఓలో ఇప్పుడు 7 మెంబర్స్ ఉన్నాక.
ఎన్ఎస్ఓలో 2 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. ఇందులో ఐఈఓ సెలెక్ట్ కావడానికి ప్రధాన కారణం దాని వెనక కష్టపడ్డ టీచర్లే కదా. సో ఆ టీచర్లలో ఉన్నటువంటి ఐఏఓలో సెలెక్ట్ ఇంతమందిని చేసి నేషనల్ స్థాయికి పంపినందుకు రామస్వామి సార్ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాం. Thank you sir, thank you very much. So ఎందుకంటే మనం ఏం చేసినా, ఏం సక్సెస్ చేసినా అది పిల్లల్లో ఈ ప్రతిభని వెలికి తీసి వాళ్ళని సెలెక్ట్ చేయటం అనేది చాలా కష్టమైన పని. సరే, మనం ప్రయత్నం చేస్తాం, కానీ ఆ పిల్లలు కూడా, స్టూడెంట్స్ కూడా టీచర్ను అనుకరిస్తూ వాళ్ళు చెప్పింది ఫాలో అవుతూ ఎవరైతే ముందుకెళ్ళి ఎగ్జామ్ రాస్తారో వాళ్ళు సక్సెస్ అవుతారు. అలాంటి వాళ్ళల్లో 7 మెంబర్స్ని ఒలింపియాడ్లో మొట్టమొదటిసారిగా ఐఈఓకి సెలెక్ట్ చేయడానికి వెనక కృషి చేసినటువంటి రామస్వామి సార్కి సబ్జెక్టు పరంగా సార్ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇక్కడే కాదు, ఈ లెవెల్ 2నే కాదు, మనం నెక్స్ట్ ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా ఈ విద్యార్థులని తీసుకెళ్లాలని కృషి చేస్తున్నారు. మళ్ళీ అది నెక్స్ట్ స్టెప్లో జరుగుతుంది. సో అలాగే NSO national science ఒలింపియాడ్కి సంబంధించి సేమ్ ఐఈఓలో సెలెక్ట్ అయిన ఇద్దరిని మళ్ళీ మనం లెవెల్ 2కి ఎంపిక చేశారు SOF వాళ్ళు. సో ఈ SOFకు వెనక ఇద్దరిని సెలెక్ట్ చేసినందుకు నారాయణ సార్ని కూడా మనం అప్రిషియేట్ చేస్తున్నాం. నారాయణ కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ఇవన్నీ మనకి దీని వెనక చాలా చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, చెప్తా నేను ఇది అయిపోయిన తర్వాత. అది ఎందుకంటే ఈ ఒలింపియాలో సక్సెస్ అయ్యామంటే చాలా హ్యాపీనెస్ మూమెంట్ అనమాట ఇది. ఓకే, నెక్స్ట్ మనకి రావాల్సినవి ఇంకా సోషల్ ఉంది, ISO ఉంది కదా, ఐఎస్ఓనా ISSO ఉంది, అది రిజల్ట్ రాలేదు, వస్తుంది. ఆ సురేంద్ర సార్ కూడా అపియర్ చేయించారు. ఇంకా 2 ఎగ్జామ్లు అవి మనకి రిజల్ట్ అనౌన్స్ చేశారు, సర్టిఫికేట్లు రాలేదు. సో ఆ సర్టిఫికేట్లు వస్తే ఆ సర్టిఫికేట్తో పాటు ఇప్పుడు వీళ్ళ సర్టిఫికేట్లు, డిస్టింక్షన్ సర్టిఫికేట్లు, తర్వాత గోల్డ్ మెడల్ సర్టిఫికేట్ కూడా మనం ఇంతవరకు అనుకున్నట్టు ఒక అఫీషియల్ని తీసుకుని వచ్చి అమ్మా నాన్నని ఇద్దరు ముగ్గురు వాళ్ళ అమ్మా నాన్న ద్వారా వాళ్ళ ముందే వీళ్ళకి మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
వాళ్ళకి ఆఫీసర్ని తీసుకుని వచ్చి.
సో అది లెవెల్ 2 ఎగ్జామ్ అయిపోయిన తర్వాత. సో ఇప్పుడు వీళ్ళు డిస్టిక్ స్థాయిలో సెలెక్ట్ అయ్యారంటే, ఇక్కడ డిస్టిక్ అంటే కర్నూలు నంద్యాల జిల్లా కాదు, ఇది biggest olympiad, the world biggest olympiad కాబట్టి ఇక్కడ జోనల్లో సెలెక్ట్ అయ్యారంటే దాదాపుగా మన రాయలసీమ ప్రాంతాన్ని అంతటి ఫస్ట్ వచ్చినట్టు, కర్నూలు, కడప, అనంతపూర్, చిత్తూరు జిల్లాలకి. అంటే ఇది జోనల్ అంటాం. స్టేట్ లెవెల్లో నేషనల్ అంటాం. మనము అక్కడ ఢిల్లీ పోయి రాస్తే ఇంటర్నేషనల్ అంటాం. కాబట్టి త్రీ స్టెప్స్ ఉంటాయి ఇందులో, జోనల్, నేషనల్, ఇంటర్నేషనల్ ఉంటాయి. ఇప్పుడు మన వాళ్ళు ఇక్కడ నేషనల్లో సెలెక్ట్ అవుతే ఖచ్చితంగా ఇంటర్నేషనల్కి పోవాలి. ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్లాలని కూడా నేను సారోళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా. సారోళ్ళు ఖచ్చితంగా తీసుకెళ్తారు. ఆ ప్రతిభ వాళ్ళ దగ్గర ఉంది. ఆ నైపుణ్యం ఉన్న టీచర్లు ఇక్కడ ఉన్నారని మనం ఎప్పుడు పాంప్లెట్లోనో లేదా మనం మౌత్ పబ్లిసిటీలో చెప్తే చాలామంది వాళ్ళ స్కూల్ కాబట్టి వాళ్ళు చెప్పుకుంటారు, ఏముంది అక్కడ అనుకుంటారు. కానీ నిజంగా ఒరిజినల్ కంటెంట్ ఉన్న టీచర్లు ఇక్కడ ఉన్నారు నిరూపించడానికి ఇలాంటివే తార్కాణం. సో వీటిల్లో ఇప్పుడు వీళ్ళందరూ వచ్చారంటే అర్థం ఏంటి?
ఇక్కడ ఎక్సలెంట్ అండ్ డైనమిక్ టీచర్స్ ఉన్నారు అని అర్థం. ఇది ఎగ్జాక్ట్లీ నేను సారాలు ఉన్నారని మీరు ఉన్నారని మన స్కూల్ అని కాదు, ఖచ్చితంగా ఈ ఒలింపియాడ్కి సెలెక్ట్ కావాలంటే చాలా గట్స్ ఉండాలి. అది మన వాళ్ళు చేసుకుంటారు. ఎందుకంటే దీంట్లో ఎంట్రీ కావడానికే కొంచెం ధైర్యంగా ముందుకెళ్ళాలి. అంటే మేనేజ్మెంట్ కూడా ఒలింపియాడా మన పిల్లలు సెలెక్ట్ కాకపోతే ఉన్నది పోతుంది, మనకున్న క్రెడిబిలిటీ పోతుంది, ఎందుకు మన పిల్లలు పల్లెటూరు పిల్లలు, మన పిల్లలు పల్లెటూరు పిల్లలకి ఇవన్నీ అవసరమా, ఫీజులు తక్కువ, పేరెంట్స్ ఎంకరేజ్ చేయరు. సో ఇలాంటి నిరుత్సాహంతో కొన్ని స్కూల్స్ ఉన్న వాళ్ళు ఈ ఒలింపియాడ్లోకి వెళ్ళరు. ఏదో బుక్లు ఉన్నాయి చెప్దాం వెళ్దాం, నోట్స్లు రాసుకుంటారు, కాఫీ రైటింగ్ రాస్తారు, హోంవర్క్ రాసుకుంటారు, రొటీన్గా అన్నిట్లాగా వెళ్ళిపోదాం అని చాలామంది 99% స్కూల్స్ పల్లెల్లో అలాగే ఉంటాయి. అలాగే కరస్పాండెంట్స్ కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటారు. అందరినీ అనలేము కానీ కార్పొరేట్ వాళ్ళు చేస్తూ ఉంటారు, బట్ దానికి తగ్గట్టుగా వాళ్ళు ఆ కరిక్యులంని తీసుకెళ్తారు. ఎందుకంటే వాళ్ళు లక్షల్లో ఉంటాయి కాబట్టి అది వేరే. సో మండల కేంద్రాల్లో మనలాంటి మధ్యతరగతి పేద కుటుంబాలకు సంబంధించిన పిల్లలకి అసలు SOF అంటే ఏంది తెలియదు, ఒలింపియాడ్ అంటే తెలియదు. తర్వాత మనం మొన్న మీరు IIT neat అస్లిప్ టీం కూడా ఉంది, అసలు ఇప్పుడు వాళ్ళు ఇంకా రాలేదు, వాళ్ళు ఇప్పుడు ఈ టీం వేరు, SOF వేరు, IIT neat వేరు, సరే ఒలింపియాడ్ వేరు, అది వేరు. సో మీరు ఒలింపియాడ్లో కొంతమంది ఇప్పుడు వచ్చిన అనౌన్స్ చేసింది ఓన్లీ ఒలింపియాడ్ SOS వాళ్ళే, SOF వాళ్ళే. అస్లిఫ్ IIT neat వాళ్ళకి ఇంకా రియల్ట్ వచ్చాయి, వాళ్ళకి సర్టిఫికేట్ రాలేదు, అది సపరేట్ వస్తాయి, అవి కూడా ఇది అయిపోయిన తర్వాత వస్తాయి. సో ఈ రెండు కూడా మనం రెండు రకాల వేరు వేరు స్టేజ్లో ఉన్నటువంటి ఒక కార్పొరేట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని మనం పల్లెల్లో ఉన్న పిల్లలకు కూడా తెలియజేయాలి. మీరు దీంట్లో క్వాలిఫై కాకున్నా పర్లేదు, దీంట్లో సక్సెస్ కాకున్నా పర్లేదు, కనీసం అవగాహన రావాలి. రేపు మీరు సిటీకి వెళ్తే, టౌన్కి వెళ్తే అక్కడ ఇట్లాంటివి ఉన్నప్పుడు అయ్యో ఇదేంటి నాకు తెలియదు, మా స్కూల్లో చెప్పలేదు కదా, ఇది మాకైతే తెలియదు అని అన్నావు అంటే నువ్వు ఫెయిల్యూర్. అంటే ఇక నేను అక్కడే స్టాప్ చేసి పెడేస్తాను, ఇంకో దాంట్లోకి నీకు ఇంట్రెస్ట్ ఉన్నా తీసుకెళ్ళరు. సో అలాంటిది మన పిల్లోడు ఎక్కడ ఉండకూడదు. మన వాళ్ళు 10th అయిపోయిన తర్వాతనే కాదు, మధ్యన మీరు ఏ ఏ రీజన్లతో బయటికి వేరే స్కూల్లోకి వెళ్ళినా, కార్పొరేట్ స్కూల్లో ఆత్మకూరు, కర్నూలు, లేదా హైదరాబాదో, ఢిల్లీకో ఎక్కడ పోయి జాయిన్ అయినా ఖచ్చితంగా మీరు అందులో సక్సెస్ కావటానికి కృషి జరుగుతుంది ఇక్కడ. సో ఫ్యూచర్ని గుర్తుపెట్టుకుని, ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఎందుకంటే దీనికి టైం స్పెండ్ చేయాలి, టీచర్లు అకాడమిక్ సిలబస్ని పక్కన పెట్టాలి, తర్వాత ప్రతి దాన్ని కూడా అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇదంతా టైం మేనేజ్మెంట్తో కూడుకున్నది ఇదంతా. సో అది కూడా మనం స్పెండ్ చేసుకుంటున్నాం. సపరేట్గా ఒక ఇప్పుడు షాజహాన్ మేడం ఉంది, ఆర్గనైజ్ చేస్తుంది. అంటే SOF వాళ్ళు ఎప్పుడు మాట్లాడుతున్నా ఎప్పుడు డిస్కస్ చేస్తూనే ఉంటారు. వాళ్ళు ఎప్పుడు గ్రూపుల్లో మెసేజ్లు పెట్టడం, అవి పంపించండి ఇవి పంపించండి, ఈజీగానే ఉండదు. వాళ్ళకి ఫోటోలు పంపమంటారు, మ్యాటర్ అది డీటెయిల్స్ పంపమంటారు, గ్రూప్లో పెడతారు, ఇమ్మీడియట్గా పంపమంటారు, ఇవన్నీ ఆర్గనైజ్ చేస్తుంది. సో వాళ్ళతో కమ్యూనికేషన్ ఉండాలంటే ఒక ఆర్గనైజర్ కావాలి. కాబట్టి మనం ఈ ఆర్గనైజ్ చేయడానికి మేడం కూడా బాగా ఇప్పటిదాకా బాగా ఆర్గనైజ్ చేసుకుంటూ వచ్చింది షాజహాన్ మేడం. సబ్జెక్ట్ పరంగా సారొళ్ళు. సో ఏదైనా అకాడమిక్లో మనం పోవాలంటే ఇద్దరు ఉండాలి, రెండు కళ్ళలాగా. ఒకటి ఆర్గనైజర్స్, రెండు టీచింగ్ స్టాఫ్. ఈ రెండు ఉంటేనే మనం ముందుకు వెళ్తాం. సో ఆర్గనైజింగ్, కమ్యూనికేషన్, టీచింగ్ అన్నది మీ సక్సెస్ని, ప్రతిభని వెలికి తీయడానికి వాళ్ళే ఇంపార్టెంట్. సో ఇక్కడ మనం అన్ని కమ్యూనికేట్ చేసి మీకు ఇచ్చి మీరు రాయండి అని అనుకొని సారులు మీకు గైడెన్స్ ఇవ్వకపోతే అక్కడ ఎంత ఆర్గనైజ్ చేసినా ప్రయోజనం ఉండదు. సో ఈ స్థాయి రిజల్ట్ వచ్చింది అని అంటే దానికి రెండు అవసరమే. అందులో ప్రధానంగా మనకు సారోళ్ళు ఎవరైతే మీకు క్లాసెస్ చెప్పారో వాళ్ళ పాత్ర గణనీయంగా ఉంటుంది.
ఒలింపియాడ్ అనేది జస్ట్ మీరు ఇప్పుడు గోల్డ్ మెడల్ తీసుకున్నారు.
3-4 కార్పొరేట్ కాలేజీ స్కూళ్ళలో మాత్రమే ఆర్గనైజ్ చేస్తారు. అది మనం చెప్పుకుంటాం ఎప్పుడు నారాయణ, చైతన్య, ఇదేదో ఏవిఆర్, ఎస్విఆర్, గౌతమ్, భాష్యం, ఇలాంటి కొన్ని నోటిఫైడ్ స్కూల్స్ ఉన్నాయి. అది స్టేట్లలో, అది కూడా ఎక్కడంటే సిటీస్లో, ఇక పల్లెల్లో ఎక్కడ ఉండవు. వాళ్ళు మాత్రమే ఆర్గనైజ్ చేస్తారు. అందులో కూడా దీనికి మళ్ళీ 1,00,000 రూపాయలు ఎంతనో తీసుకుని వాళ్ళ దగ్గర కోచింగ్ పిల్లలకి ఇచ్చి పిల్లల నుంచి 1,00,000 రూపాయలు ఫీజు తీసుకుని దీన్ని పెడతారు. కానీ మనం లక్ష కాదు కదా, బుక్స్ ఒకటి తీసుకొని బుక్స్ పెట్టి ఓన్లీ బుక్సే మీకు ఇచ్చి దాంట్లో మన వాళ్ళు అక్కడ ఎవరైతే 1,00,000 రూపాయలు ఫీజు కట్టి ఒలింపియాలో గోల్డ్ మెడల్ సాధించారో ఇక్కడ మనం కేవలం బుక్స్ ఇచ్చి బుక్స్ ద్వారా గోల్డ్ మెడల్ సాధించాము ఇక్కడ. అంటే ఎంత గ్రేట్ గోల్డ్ మెడల్ అంతే కదా. సరే, ఇప్పుడు మనం 3 గోల్డ్ మెడల్స్ తీసుకున్నాం. మరి మన వాళ్ళందరూ అంత కట్టలేరు కదా. సో కట్టలేదని పిల్లల్ని అక్కడ దాకా పెట్టకూడదు కదా మనం. సో మనకు కావాల్సింది ఏంటి, డెఫినెట్గా మన పిల్లలు హయ్యర్ పొజిషన్లో ఉండాలి ఎక్కడికి వెళ్ళినా. అందుకని ఇలాంటివి మనం చేస్తూ ఉంటేనే చాలా బెటర్. ఎప్పుడూ ఒకే రకంగా మనం వెళ్లకుండా ఇలాంటి చేయాలనే ఉద్దేశంతో మనం చేశాము. అందుకనే దాదాపుగా SOFలో ఇక్కడ ఇచ్చాడు 96,499 స్కూల్స్ SOFలో ఉన్నాయి. 96,444 స్కూల్స్ SOFలో పార్ట్నర్షిప్ అయి ఉన్నాయి, టైఅప్ అయి ఉన్నాయి వరల్డ్ వైడ్. అందులో ఎన్ని దేశాలు ఉన్నాయి? 72 దేశాల్లో ఈ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అంటే వీళ్ళు 72 దేశాల్లో జరుగుతున్న ఎగ్జామ్లో వీళ్ళు కూడా అదే రోజు పార్టిసిపేట్ అయ్యి రాశారు. ఇప్పుడు లెవెల్ 2 కూడా 72 దేశాల్లో జరుగుతున్నాయి రేపు 8వ తారీఖు. చూడండి అంటే ఎంత ప్రాధాన్యత ఉంటుందో వీటికి.
సో వీళ్ళకి సర్టిఫికేట్లు కాకుండా రేపు స్కాలర్షిప్స్ రావచ్చు, అవార్డ్స్ రావచ్చు. వీళ్ళ స్కాలర్షిప్స్ ఎంత ఇచ్చారు? 7.2 crores. అంటే దాదాపుగా 7,20,00,000 రూపాయలని ఎవరైతే పిల్లలు సెలెక్ట్ అవుతారో నేషనల్కి వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇస్తున్నారు. At the same time awards ఇస్తున్నారు. సో మనం అవార్డ్స్ అన్నది మనకు కొత్త కాదు, కానీ మనం అవార్డ్స్ మన స్కూల్ యూనిఫైడ్గా స్కూల్కి ఒక అవార్డ్స్ 3 times మనం తీసుకున్నాం. అది ఎన్విరాన్మెంట్కి సంబంధించి, ఆ తర్వాత మనము 10th class రిజల్ట్కి సంబంధించి ఒక 10 years result తీసుకుని ఎన్విరాన్మెంట్, తర్వాత కన్స్ట్రక్షన్ ఆఫ్ స్కూల్ బిల్డింగ్స్, అది రూరల్ బ్యాక్గ్రౌండ్లో మనకు బెస్ట్ స్కూల్ అవార్డు 3 సార్లు వచ్చాయి, తీసుకున్నాం. సో అది నాకు అనిపించింది అది గ్రేట్ కాదు, ఇండివిజువల్ అవార్డ్స్ రావాలి అంటే, ఇండివిజువల్ అవార్డ్స్ రావాలంటే ఏం చేయాలి? స్టూడెంట్ని అవార్డ్స్లోకి తీసుకురావాలి. అంటే ఆ స్టూడెంట్స్ని రేపు ఇలాంటి గోల్డ్ మెడల్స్ ద్వారా లేదా ఇలాంటి సర్టిఫికేట్ల ద్వారా ప్రతి ఒక్కరు మీరు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఇలాంటి గోల్డ్ మెడల్స్ ఇలాంటి సర్టిఫికేట్లు రావాలి. అవి వస్తేనే అది మీకు ఉపయోగపడుతుంది. సో అట్లా అవార్డ్స్కి మీరందరూ ట్రై చేయాల్సిన అవసరం ఉందన్నమాట. ఎందుకంటే ఇది ఇప్పటికిప్పుడు టెంపరీది కాదు, ఇది భవిష్యత్తులో మీకు బాగా ఉపయోగపడేది. ఇవన్నీ ఈ స్కూల్కి సంబంధించింది కాదమ్మా. ఇది మీరు పై క్లాసులకు వెళ్ళే కొద్దీ మీరు లైఫ్ లాంగ్ అచీవ్మెంట్ ఇది. నువ్వు పెరిగి పెద్దగా అయినాక, ఇంకా కాలేజ్ అయిపోయినాక, స్కూల్ అయిపోయినాక, జాబ్ చేసినా చేయకపోయినా, పెద్దగా అయిన తర్వాత నువ్వు ఏ స్థాయిలో ఉన్నా నేను ఒలింపియాలో గోల్డ్ మెడల్ అని చెప్పుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు చెప్పుకోవచ్చు ముగ్గురు, నేను చదివేట గోల్డ్ మెడల్, డిగ్రీలో గోల్డ్ మెడల్, నేను గోల్డ్ మెడలిస్ట్ను అంటే అది ఒక పెద్ద అచీవ్మెంట్. ఒకసారి ఏదైనా ఒక పదవి చేస్తే ఆయన జీవితాంతం అదే చెప్తారు. అంటే ex minister, ex MLA, ex sarpanch, లేకపోతే ఎక్స్ గోల్డ్ మెడల్ తీసుకున్నా అంటే లైఫ్ లాంగ్ అచీవ్మెంట్ కదా. లైఫ్ లాంగ్ చెప్పుకోవచ్చు వీళ్ళు. బీటెక్ వెళ్ళినా, ఎంబీబీఎస్ పోయినా, నేను 6thలో 4thలోనే గోల్డ్ మెడల్ కొట్టాను అని. అది కూడా ఎక్కడ కొట్టారా అంటే మనం ఇస్తే గోల్డ్ మెడల్కి అది అంత ఉండదు. మన స్కూల్ తరఫున గోల్డ్ మెడల్ ఇస్తే దానికే ఉండదు ప్రాధాన్యత. సో ఒక వరల్డ్ వైడ్ ఆర్గనైజేషన్ ఏదైతే ఇస్తుందో దానికి ఒక ప్రాధాన్యత ఉంటుంది. ఆ వరల్డ్ వైడ్ ఆర్గనైజేషనే SOF. మరి SOF గురించి మీరు తెలుసుకోవటానికి ఇంతసేపు చెప్తున్నాం, ఎందుకంటే అవగాహన అన్నది 6th to 10th పిల్లలకి కంపల్సరీగా ఉండాలి. సో అలాంటి SOFకి నెక్స్ట్ ఇయర్ ఇంకా మిగతా వాళ్ళు కూడా ఇంతవరకు సార్ చెప్పినట్లు మిగతా వాళ్ళు కూడా దీంట్లో పార్టిసిపేట్ అయ్యి ఎగ్జామ్ రాసి గోల్డ్ మెడల్స్ తీసుకోవడానికి ట్రై చేయాలి. ఎందుకంటే ఇక్కడ మనం దీనికన్నా ముందు అఫ్లిఫ్రెప్లో చాలామంది చేరారు. సెకండ్ టైం ఇది వచ్చింది. వచ్చిన తర్వాత దాంట్లో దీంట్లో ఎందుకని చెప్పి ఇంటెలిజెంట్ పిల్లలు చాలామంది రాయలేదు. ఇంకా ఇంటెలిజెంట్ పిల్లలు చాలామంది ఉన్నారు, కానీ ఎవరు పార్టిసిపేట్ కాలే SOFలో. ఎందుకంటే ఒక ఐడియా లేక, లేకపోతే మళ్ళీ పేమెంట్ బుక్స్ కట్టుకోవాలి కాబట్టి, మళ్ళీ అది బుక్స్ కట్టుకోవాలి ఇది కట్టుకోవాలి కాబట్టి రెండు ఎందుకని కొంతమంది జాయిన్ అవ్వలేదు కదా. లాస్ట్ అస్లిప్రెప్లో ఎంతమంది ఉన్నారు అస్లిప్రెప్ వాళ్ళు ఇక్కడ? IIT
Raise your hands.
వీళ్ళందరూ
వాళ్ళిద్దరు కూడా ఉన్నారు సార్. మళ్ళీ వాళ్ళు ఒలింపియాడ్ కూడా ఎస్ఓఎఫ్లో దీంట్లో ఉన్నారు సార్.
వీళ్ళిద్దరు కూడా దాంట్లో ఉన్నారు, దీంట్లో ఉన్నారు. సో ఎంత గెయిన్ అయ్యారు వీళ్ళిద్దరు?
Down your hands.
అది ఇప్పుడు SOF వాళ్ళు ఎంతమంది రాస్తారు దీంట్లో? ఎస్ఓఎఫ్లో జాయిన్ అయింది మొత్తం ఎంతమంది?
10 members sir.
10 మెంబర్స్లో 7 మెంబర్స్ success అయ్యారంటే ఎంత అచీవ్మెంట్.
7 members select అయ్యారు.
ఓకే, 10 మెంబర్స్లో 7 మెంబర్స్ ఆ రికార్డ్ ఏంటి అనేది మనం చెప్పుకోవడానికి లేదు. రేపు మనం మీటింగ్ పెట్టబోతున్నాం, అప్పుడు దీని క్రెడిబిలిటీ ఏందన్నది వచ్చిన వాళ్ళు చెప్తారు, గెస్ట్లు. మనం ఎక్కువ శాతం ఎస్ఓఎఫ్కే ప్రిఫరెన్స్ ఇస్తాం. దాంట్లో మనం సక్సెస్ కావాలని గోల్డ్ మెడల్ తీసుకొని మరి మీ భవిష్యత్తుకు మీరే నాంది వేసుకోవాలని కోరుకుంటూ మరోసారి టీచర్స్కి ఎవరైతే దీనికోసం పాటుపడ్డారో వాళ్ళందరికీ thanks చెప్తూ చెప్తున్నాను.